ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించి ఆ సిచ్యువేషన్లో వచ్చేసి మిల్క్ ప్రైస్ చాలా హెవీగా ఉంది. ఇంకొకటి natural milk and fresh milk దొరకడం చాలా ప్రాబ్లంగా ఉంది. సో మేము ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి బెటర్ మిల్క్ మిల్క్ దాని నుంచి డైరీ పెడితే బాగుంటుంది అనేసి సో మేము డైరీ ప్లాన్ చేసామండి. డైరీ డైరీ ప్లాన్ చేసుకొని సో మేము కన్స్ట్రక్షన్ వెంటనే టూ త్రీ మంత్స్ లోపు స్టార్ట్ చేసాము. కన్స్ట్రక్షన్ వన్ మంత్ పట్టింది time, one month one and half month పట్టింది. దాని తర్వాత కన్స్ట్రక్షన్ మొత్తంకి వచ్చేసి ఫినిషింగ్, రౌండ్ ఫినిషింగ్ కానీ మొత్తం బఫెలోస్కి కన్స్ట్రక్షన్ మొత్తం అరౌండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ అయింది. సో మాకు ఈ బఫెలోస్ వచ్చి హర్యానా నుంచి ప్యూర్ ముర్రా, మనకి టెన్ బఫెలోస్ ఉన్నాయి. ఒక్కొక్క బఫెలో వచ్చేసి పూటకి సిక్స్ టు సెవెన్ లీటర్స్ ఇస్తుంది. ఫుల్ డే వచ్చేసి one twenty litres ten buffaloes ఇస్తాయి మనకి. దీంట్లో వచ్చేసి మాకు వర్కర్స్ హర్యానా బీహార్ నుంచే ఉన్నారు. ఇద్దరు వర్కర్స్ వచ్చేసి బీహార్ నుంచి, ఒక వర్కర్ వచ్చేసి లోకల్ నుంచే. సో మాకు అక్కడ ప్రజెంట్ ఇప్పుడైతే ఇక్కడ త్రీ మంత్స్ స్టార్ట్ అయింది డైరీ స్టార్ట్ చేసి. ఇంతకు ముందు అయితే మేము అక్కడ మా ఆయన వచ్చేసి లండన్ డైరీ ఐస్ క్రీమ్లో జూనియర్ మేనేజర్, నేను వచ్చేసి ఫ్యాషన్ డిజైనర్. సో అక్కడ మాకు ఫర్ మంత్ ఆయనకి టూ పాయింట్ ఫైవ్ ఉండేది, నాకు వన్ పాయింట్ ఫైవ్ ఉండేది. సడన్లీగా వచ్చేసినాము, ఇంకా ఏం చేయాలో మాకు ఇంకా ఆలోచన లేదు. సరే ఇంకా మిల్క్ అయితే బాగుంటుంది అనేసి మాకు ఒక డ్రీమ్ ఉండేది, డైరీ పెట్టాలి అన్న డ్రీమ్ మాకు ఉండేది. సో దానివల్ల మేము ఇది స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసినాక సో అక్కడ శాలరీస్ కంపేర్ చేసుకుంటే ఇక్కడ తక్కువే, కాకపోతే మేము హ్యాపీగా ఉన్నాం. ఇక్కడ మన ఓన్ కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అక్కడ ఎక్కడో దేశం కానీ దేశంలో మన పేరెంట్స్ని అందరిని వదులుకొని అక్కడుండి ఎన్ని లక్షలు వచ్చినా చాలా తక్కువే. సో ఒకరి కింద వర్క్ చేస్తున్నంత ఫీల్ అట్లా ఫీల్ ఉండేది మాకు. ఇక్కడైతే ఇప్పుడు ఇంకొక ఇద్దరు ముగ్గురికి, ఇంకొక ఆయన మాకు లోకల్ ఉన్నారు. ప్రజెంట్ అయితే ముగ్గురికి ఇస్తున్నాం మనం జాబ్. సో ఆఫ్టర్ ఇంకా పెరిగే కొద్దీ డైరీ మాకు పెద్దదయ్యే కొద్దీ మేము ఇంకొక ఇంకొక ఇద్దరు ముగ్గురికి మనము ఇవ్వ వర్క్ ఇవ్వగలుగుతాం. సో మేము హ్యాపీ, ఇక్కడ ఉన్న దాంట్లో మేము సంతోషంగా ఉన్నాము. ఇంకొకటి మాకు ఇప్పుడు ఇవి ప్రస్తుతానికైతే టెన్ బఫెలోస్ ఉన్నాయి ప్రజెంట్. సో మార్చ్లో మళ్ళీ నెక్స్ట్ మంత్కి మేము ఇంకొక టెన్ బఫెలోస్ బ్యాచ్ వస్తుంది. సో నెక్స్ట్ ఇంకా పెంచుకుంటూ పోవాలి. మాకు మెయిన్ థింగ్ వచ్చేసి డైరీకి సంబంధించినవి ఏవి సబ్సిడీస్ ఉన్నాయో మన మనం చూసుకుంటే పక్క రాష్ట్రాల్లో వచ్చేసి హర్యానా, గుజరాత్, పంజాబ్ ఇలాంటి పక్క రాష్ట్రాల్లో మంచి సబ్సిడీస్ ఉన్నాయి, దానా సబ్సిడీస్ ఉన్నాయి, లోన్స్ కానీ ముద్ర, ఇది నాబార్డ్ ఇలాంటి లోన్స్ చాలా ఉన్నాయి. డైరీకి సంబంధించినవి చాలా ఉన్నాయి. వాళ్ళు చాలా సపోర్టుగా, ఆ పక్క రాష్ట్రాల ప్రభుత్వాలు చాలా సపోర్టుగా ఉండి దాన్ని డైరీకి ఏ విధంగా సహాయం కావాలో ఆ విధంగా ఇస్తున్నారు. సో అలాగే మన రాష్ట్రంలో మన ప్రభుత్వం కూడా ఇలాంటి డైరీలు మాలాంటి వాళ్ళు పెట్టిన వాళ్ళకి మా ప్రభుత్వం నుంచి ఎలాంటి సబ్సిడీస్ ఉన్నాయో అలాంటివి మాకు ఇచ్చి చేయి ప్రభుత్వం నుంచి సహాయం వస్తే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే సొంతంగా ఓన్గా పెట్టి చేయడం అనేది చాలా పెద్ద బడ్జెట్తో కూడింది డైరీ. మాకు డైరీకి కావాల్సిన సబ్సిడీస్ వస్తే చాలా హ్యాపీగా ఉంటామండి. ఇంకొకటి బఫెలోస్కి వచ్చేసి దానికి హెల్త్ అవంతా మేము ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అబ్జర్వ్ చేసి దుడ్డలకి కానీ బర్రెలకి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మా పేరెంట్స్ కూడా ఉంటారు, మా తమ్ముడు మా మమ్మీ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి వెళ్తూ ఉంటారు చూడ్డానికి. సో మేము హ్యాపీ అండి. ఉన్న దాంట్లో అయితే ఇంకా ఇంకా కొంచెం పెద్దగా చేయాలని ప్లాన్ చేస్తున్నాం. మాది వచ్చేసి ఇక్కడ మిల్క్ లోకల్గా వెళ్తున్నాయి, మహబూబాబాద్లో కూడా వెళ్తున్నాయి. మహబూబాబాద్లో స్టార్టింగ్లో వచ్చేసి చాలా సఫర్ అయినాము, మార్కెట్ మార్కెట్ లేదు. సో మా ప్రైస్ వచ్చేసి seven to to eighty eighty five లోపు వెళ్తుంది. చాలామంది ఇంత ప్రైజా అని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నార్మల్గా అయితే ఎడ్యుకేటెడ్ పీపుల్కి అర్థమవుతుంది న్యాచురల్ అండ్ ఫ్రెష్ మిల్క్ కాబట్టి. సో చాలామంది ఇంత ప్రైజా అని బయట మార్కెట్లో అయితే ఫిఫ్టీ సిక్స్టీ ఫైవ్ లీటర్ వస్తుంది, ఇది సెవెంటీ ఫైవ్ ఎయిటీ అనేసరికి చాలా అదిగా ఆలోచించారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం మాకు ప్రజెంట్గా అయితే నాకు సపోర్ట్ చేసింది జీవీఎల్ గారండి. స్టార్టింగ్లో నేను చాలా డిసప్పాయింట్లో ఉన్నా, తను చాలా చెప్పి నాకు చాలా ఎంకరేజ్ చేసిండు. చాలామంది సప్ సపోర్టు కాకుండా ఎంకరేజ్ కాకుండా డిస్కరేజ్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే నన్ను ఎంకరేజ్ చేసిందంటే జీవీఎల్ జీవీఎల్ గారు. సో వాళ్ళు మాకు స్టార్టింగ్లో హెల్ప్ చేసి సో మా క్వాలిటీ క్వాలిటీ గురించి చెప్పి అట్లా స్ప్రెడ్ చేసిండ్రు. తర్వాత పెనుగొండ గోపయ్య కానీ ఇంకా బాలాజీ స్వీట్ హౌస్ కానీ మా మిల్క్ అంతా almost fifty to sixty litres Balaji sweet హౌస్కి వెళ్తాయి. సో మాకు అట్లా సపోర్టుగా ఉండి మా మిల్క్ని మా క్వాలిటీని మా క్వాలిటీ వచ్చేసి మేము కాంప్రమైజ్ కామండి. ఏంటంటే క్వాలిటీ ఉంటేనే మాది చిన్న ప్రాజెక్ట్ కాదు. సో మా ప్రాజెక్ట్ వచ్చేసి చాలా పెద్దగా అనుకుంటున్నాం కాబట్టి no compromise for quality. So మేము పెద్దగా పెట్టాలనుకుంటున్నాం, ఇది ఈ డైరీతోనే ఇట్లే ఉండిపోవాలనుకోవట్లేము. అది మా దగ్గర అయితే క్వాలిటీ నో కాంప్రమైజ్ అండి. సో అది ఇంకా ఇంతే కాకుండా మా దగ్గర నుంచి గీ కర్డ్ ఇవంతా అవుతాయండి, మా దగ్గర నుంచి పంపిస్తాము, సప్లై ఉంది. మాకు ప్రజెంట్ అయితే మంత్లీ ఇన్కమ్ అయితే one point eight two lakhs వరకు వస్తుంది. దాంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ మనం నెక్స్ట్ మంత్కి పెట్టుకొని దానాకి కానీ వర్కర్స్ కానీ ఇంకా ఇతర ఖర్చులకు పెట్టుకుంటే సో థర్టీ పర్సెంట్ మనకు ఉండొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ త్రీ మంత్సే కాబట్టి అంత ఎక్స్పెక్ట్ చేయకూడదు. So after two three years లోపు మంచి ఇన్కమ్ ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా మేము ఫ్యూచర్లో వచ్చేసి టెన్ బఫెల్తో కాకుండా నెక్స్ట్ మంత్కి కూడా మాకు ఇంకొక టెన్ బఫెలోస్ వస్తాయి.
సో మన్ త్రీ మంత్స్కు త్రీ త్రీ మంత్స్ వన్స్ ఒక సైకిల్ మెయింటైన్ చేస్తాం. త్రీ మంత్స్ వన్స్ ఒక్కొక్క బ్యాచ్ వస్తుంది అనమాట. బ్యాచ్కి టెన్ టెన్ బఫెలోస్ ఉంటాయి. సో అట్లా మేము ఇంకా ఈ డైరీతోనే కాకుండా నెక్స్ట్ చిన్న ఫ్యాక్టరీ ప్లాన్ ఉంది, పౌచ్ ప్యాక్ అవంతా, లస్సీ ఇలాంటివి ప్లాన్ చేస్తున్నాము. మా ఇప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా డైరీకి విజిట్ చేయొచ్చు. ఏం ప్రజెంట్ ఎవరైనా పెట్టాలి అనుకుంటే మా లాంటి యువత మీన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా డైరీ విజిట్ చేయొచ్చు. ఇంకొకటి దీంట్లో మంచి బెనిఫిట్సే ఉన్నాయి, కాకపోతే కంటిన్యూస్గా మనం వీటితో ఉండాలి, వాటి హెల్త్ కేర్ ఉండాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటిని చూసుకోవాలి. సో వాటితో ఉంటూ వాటి గురించి చూ చూస్తుంటే సో మంచి బెనిఫిట్స్ ఉంటాయి, ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. సో మెయిన్ థింగ్ వచ్చేసి మన మనము వర్కర్స్ని మంచిగా చూసుకోవాలి. వాళ్ళని చూసుకున్న దాన్ని బట్టి డైరీ ముందుకు వెళ్తుంది. ఎందుకంటే మనకు అంత ఎక్కువ తెలీదు. సో మనం ఏంటంటే వాటికి ఏమైంది, హెల్త్ వైజ్గా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాటికి ఏం మెడిసిన్ తేవాలి, ఏమి ఇవ్వాలి అన్న ఆలోచనలు ఉంటాం. కాకపోతే వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి, ఎందుకంటే వాళ్ళ సైడ్ వచ్చేసి డైరీస్ మన అగ్రికల్చర్ లాగా, సో వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి, బర్రెకి ఏమైంది అన్నది మొత్తం తెలుస్తుంది. సో వాళ్ళని కూడా మంచిగా మంచిగా మనలో ఒక ఫ్యామిలీలో ఒక నెంబర్ లాగా చూసుకుంటే వాళ్ళు బాగా చూసుకుంటారు, మనకి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చూసుకుంటారు. ఇంకొకటి మాకు ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది. సో మేము ఫర్ the future వచ్చేసి ఇది ఫ్యాక్టరీ ప్లాన్ చేసుకుంటున్నాము.